హాయ్ అండి. చిన్న జోక్ చెప్దామని వచ్చాను. ఇది జరిగి చాలా రోజులు అవుతుంది. కాకపోతే అసలు బిజీగా ఉండి తీరిక లేక వీడియో పెట్టాలనుకొని పెట్టలేకపోయాను. ఈ మధ్య ఇంకొకటి బిజినెస్, మంచి బిజినెస్ ఐడియా అండి ఇది. బిజినెస్ వాళ్ళకి కూడా ఒక మంచి ఐడియా అవుతుందేమో మేబీ, నాకు తెలీదు. ఈ మధ్య మా ఫ్రెండ్ ఆశ అని చెప్పేసి, తను నేను రెగ్యులర్గా చిన్ననాటి స్నేహితురాలు, ఇద్దరం చాలా రెగ్యులర్గా టచ్లో ఉంటాం. ప్రతిదీ ఒకరికొకరు షేర్ చేసుకుంటూ ఉంటాం. సరే, శ్రావణ మాసం ముందు మేబీ ఇంకా వచ్చే ముందు కాల్ చేసినప్పుడు, ఏంటే శ్రావణ మాసం వస్తుంది కదా, మరి ఏమన్నా తీసుకున్నావా అని చెప్పేసి అడిగాను. తీసుకున్నానే, మూడు నైటీలు తీసుకున్నాను అంది. అదేంటే మూడు నైటీలు దేనికే, మూడు నైటీలు ఏంటంటే మూడు వారాలకి మూడు కొత్త నైటీలు అని చెప్పేసి అంది. ఆహా, సరే మరి నాలుగో వారం ఏం చేసావు, నాలుగో వారం ఎందుకు తీసుకోలేదు అని చెప్పేసి అంటే, రెండో వారం వ్రతం చేసుకుంటాం కదా, అందరూ పట్టు చీరలు కట్టుకొని వస్తారు, పట్టు నైటీలు అవైలబుల్లో లేవు కదా, ఆ వారానికి ఇంకా బాగుండదని శారీ తీసుకున్నాను, శారీ కట్టుకుందాం అని చెప్పేసాను అని చెప్పేసి అంది. నాకు అనిపించింది ఇలాంటి బాధితులు ఎంతమంది ఉన్నారో. ప్లీజ్ అండి, నైటీలు తయారు చేసే వాళ్ళు ఎవరైనా సరే పట్టు నైటీలు కూడా తయారు చేయండి. పండగలప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు లేడీస్. అదే పట్టు నైటీలు ఉంటే పట్టు నైటీలు వేసుకునేవాళ్ళు కదా.